జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఒక వెయ్యి నాలుగవ నామంలోకి వచ్చాం. మన వాళ్ళు కామెంట్లో ఇస్తున్నట్టుగానే నిజంగానే అయిపోతుంటే ఒక్కొక్క నామం ఒక్కొక్క నామం భలే చాలా థ్రిల్లింగ్గా ఒక అద్వితీయమైనటువంటి కొత్తదనంతో చాలా బాగుంది. ఇవాల్టి నామం కూడా అలాగే ఉంది. ఏంటంటే ఈరోజు నామం శ్రీ షోడశాక్షరీ విద్య. అసలు నామంలోనే శ్రీకారం వచ్చిందండి, మనం పనిమాల పెట్టడం కాదు, నామంలోనే శ్రీకారం ఉంది. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం శ్రీ షోడశాక్షరీ విద్యాయై నమః. భాస్కర రాయల వారు వ్యాఖ్యానంలో ఏం చెప్తారంటే, షోడశానామక్షరాణం సమాహార షోడశాక్షరి, శ్రీ చ సా షోడశాక్షరీ చ విద్యా చ శ్రీ షోడశాక్షరీ విద్య. అంటే పదహారు అక్షరముల యొక్క సమూహమే షోడశ అక్షరి. ఇప్పుడు పంచాక్షరి అంటాం, అష్టాక్షరి అంటాము. అలాగా అమ్మవారేంటి షోడశాక్షరి, శ్రీతో కూడినటువంటి షోడశాక్షరి అయినటువంటి విద్యయే అమ్మ, ఆ విద్యయే అమ్మ అన్నమాట. పంచదశాక్షరికి శ్రీ చేర్చాలి, అంటే పదిహేను అక్షరాలు ఉండేటటువంటి ఆ మంత్రానికి శ్రీకారం కూడా చేర్చినాక అది షోడశాక్షరి అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు అచ్చులు ఉన్నాయి కదా, ఆ ఈ ఉ రు ఏ ఓ ఐ ఔ అంటూ అచ్చులు తొమ్మిది. అలాగే కచట తపాది వర్గలు మరొక ఐదు, య ర ల వ స అనే ఆ వర్గాలు మొత్తం పదహా రెండు, య స అనే వర్గలు ఒక్కొక్క వర్గం తీసుకుంటే కవర్గం, చవర్గం, టవర్గం, తప తవర్గం, పవర్గం, అలాగే యవర్గం, శవర్గం, ఇలాగ మొత్తం ఐదు ప్లస్ రెండు ఇవి ఏడు, అచ్చులు తొమ్మిది అన్నమాట. ఇవన్నీ కలిపితే మొత్తం పదహారు. ఈ పదహారు అక్షర సమామ్నాయంతో కూడినటువంటి వాగ్దేవత, వాంగ్మయీ కన్యక అని అనమాట అర్థం. బా ఏమున్నదండి అర్థం. ఇలాంటి అంటే సమస్త అక్షరరాశి అమ్మయే అయి ఉన్నది అని అర్థమవుతుందన్నమాట. అంటే మనం మాట్లాడే ఒక్క ప్రతి ఒక్క మాట కూడా అమ్మవారి యొక్క మంత్రమే అని అర్థం చేసుకోవాలి. పవిత్రమైనటువంటి ఒక నిశ్చలమైనటువంటి భావనతోటి అమ్మని ప్రార్థిద్దాం. ఈ షోడశ అక్షరి విద్య రూపురాలైనటువంటి అమ్మని.
నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం శ్రీ షోడశాక్షరీ విద్యాయై నమః. ఓం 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 శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈ అద్భుతమైనటువంటి మనందరి జపము, మనందరి యొక్క శ్రద్ధ, అమ్మవారి యొక్క అనుగ్రహము వల్ల సనాతనంగా అతి క్షమాగుణంతో, అతి మంచితనంతో మొదలైనటువంటి హిందువుల యొక్క ఇబ్బందులు ఈవేళ వెస్ట్ బెంగాల్లో జరిగేటటువంటి ఊచకోతల వరకు కూడా దారుణ హోమాలు కూడా చూస్తుంటే అవన్నీ కూడా ఎంత భయంకరంగా ఉన్నాయో, ఎంత బాధాకరంగా ఉన్నాయో అనిపిస్తున్నాయి. హిందువుల యొక్క అనైక్యత, అశ్రద్ధ, అనేక మంది మోసంతో చేసినటువంటి మ్యానిపులేషన్స్, వీటి వల్ల మన జాతి ఎంత నష్టపోతుందో అనేది మనం చూస్తున్నాం. ఇప్పటికీ ఇంకా ఆగలేదు. కాబట్టి కొద్దిగా అక్కడికి సంబంధించినటువంటి ఒక అవేర్నెస్ అట్లీస్ట్ మనకి, అయ్యో మనం ఇలా అవుతుంది, మనం ఐకమత్యంగా లేకపోతుంటే అందరూ కూడా ఎన్ని రకాలుగా హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు మనల్ని అనే విషయం ఒక అర్థమవుతుంది మనకి అనే విషయం అనే ఒక ఆ భావనతోటి ఎలా ఇబ్బంది పడుతున్నారు, పెడుతున్నారు అనేటటువంటి ఈ వీడియోస్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అమ్మవారి యొక్క అనుగ్రహంతో దుష్టులు శిక్షింపబడి శిష్టులు రక్షింపబడాలి అని మనందరం కూడా ప్రార్థిద్దాం. జై శ్రీకృష్ణ.